బహిరంగ విచారణను తీసేశారు. తీసేసి అక్కడ సిట్ అని చెప్పి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అని చెప్పి ఎంక్వైరీ చేయిస్తారట. ఈ సిట్లో ఎవరో తెలుసో ఆఫీసర్లంతా కూడా, ఈ సిట్లో ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళంతా కూడా అక్షరాల చంద్రబాబు నాయుడు గారి కింద పనిచేసే వాళ్ళందరినీ అవే అధికారులతో ఎంక్వైరీ చేయిస్తాడట. మరి అవే అధికారులతో ఎంక్వైరీ చేయిస్తే చేసింది నువ్వు, నీ కొడుకు, నీ మంత్రులు, నీ రెవెన్యూ అధికారులు. మరి నువ్వు ఈ అధికారులతో ఎంక్వైరీ చేయిస్తే ఏం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నేను నిలదీస్తూ అడుగుతా ఉన్నా. ఇది ఎలా ఉంది అని అంటే, సీతమ్మ వారిని ఎత్తుకొని పోవడం కరెక్టేనా అని చెప్పి రావణుడు కుంభకర్ణుని చేత ఎంక్వైరీ చేయిస్తే, సిట్ చేయిస్తే ఏమవుతుంది? ఏమీ కాదు. కానీ అదే ఎంక్వైరీ హనుమంతుని వారితో చేయిస్తే తన్ని లోపలేస్తాడు. రావణాసురుని దంతాడు, రాక్షసుని దంతాడు. సిబిఐకి ఇస్తే చంద్రబాబు నాయుడు దంతారు, వాళ్ళ కొడుకులు దంతారు, మంత్రులు దంతారు, తన్ని లోపలేస్తారు.